హైదరాబాద్ పాత బస్తీలో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ఇప్పటి వరకు 9 మందిని రెస్క్యూ చేసి కాపాడారు. మహారాజ్గంజ్లోని మూడంతస్తుల భవనంలో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. తెల్లవారుజామున మంటలు చెలరేగగా ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది 9 మందిని సురక్షితంగా కాపాడారు. మంటల్ని అదుపులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. సమీపంలోని దుకాణాలకు మంటలు వ్యాపించకుండా చర్యలు చేపట్టారు. మొదటి అంతస్తులో డిస్పోజబుల్ ప్లేట్స్, గ్లాసుల గోడౌన్ ఉంది. సెకండ్ ఫ్లోర్లో యజమాని నివాసం ఉంటుండగా మూడో అంతస్తులో మరో కుటుంబం అద్దెకుంటోంది. తొలుత మొదటి అంతస్తులోని గోదాంలో మంటలు చెలరేగాయి. మంటలు పైకి వ్యాపించాయి. కుటుంబ సభ్యులు కేకలు వేయటంతో స్థానికులు ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. పోలీసులు, అగ్నిమాపక, డిఆర్ఎఫ్ బృందాలు 5 ఫైర్ ఇంజన్లతో అక్కడికి చేరుకున్నాయి. భవనంలోని వారిని క్రెయిన్ సాయంతో సురక్షితంగా కిందికి తీసుకొచ్చారు. ఇక ఇదే అంశంపై పూర్తి సమాచారం ఘటనా స్థలం నుంచి మా ప్రతినిధి సునీల్ అందిస్తారు.
హైదరాబాద్ బేగం బజార్లోని మహారాజ్ గంజ్లో ఒక్కసారిగా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ప్రస్తుతం నేను అగ్ని ప్రమాదం జరిగినటువంటి ప్లేస్ దగ్గర ఉన్నాను. మనం చూస్తున్నామంటే మొదటి అంతస్తు నుంచి రెండో అంతస్తులోకి, రెండో అంతస్తులో నుంచి మూడో అంతస్తులకు, మొత్తం మూడు అంతస్తులు కూడా మంటలు పూర్తిగా వ్యాపించడం జరిగింది. వారందరూ కూడా దాదాపు 8 గంటల 30 నిమిషాల నుంచి దాదాపు సుదీర్ఘంగా 4 గంటల పాటు అగ్నిమాపక సిబ్బంది, లోకల్ గా ఉన్నటువంటి లాంటి పోలీసులు కూడా మంటలు పూర్తిగా అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మనం చూస్తున్నటువంటి మనం చూస్తే స్పాట్ లో ఇంకా చాలా మంది లోపల చిక్కున్న వారందరినీ కూడా క్షేమంగా 9 మంది లోపల చిక్కున్నారు. అందులో 7గురు మాత్రం ఇంట్లో ఉండేటువంటి యజమానులతో పాటు వారందరూ కూడా ఇంట్లో సభ్యులు, మిగిలినటువంటి ఇద్దరు మాత్రం బయట నుంచి వస్తున్నటువంటి వారు పని మనుషులుగా చెప్తున్నారు. మొత్తం 9 మందిని మాత్రం సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. ఎవరికి ప్రాణాపాయం జరగలేదు, కానీ భారీగా ఆస్తి నష్టం జరిగింది. మనం చూస్తున్నామంటే ఇదే అపార్ట్మెంట్ లో మొదటి అంతస్తులో మనం చూస్తున్నామంటే మొదటి అంతస్తులో మొత్తం ప్లాస్టిక్ సంబంధించినటువంటి గోదాము, అంటే అక్కడ ఉన్నటువంటి పేపర్ ప్లేట్స్ కావచ్చు, గ్లాసెస్ కావచ్చు, టిఫిన్ ప్లేట్స్ కావచ్చు, లంచ్ ప్లేట్స్ కావచ్చు, వీటన్నిటికీ సంబంధించినటువంటి గోదాం మొత్తం కూడా ఫస్ట్ ఫ్లోర్ లో నిల్వ చేసి ఉంచారు. అంటే నివాస సముదాయాల్లో ఇలాంటి గోదాములు ఏర్పాటు చేయొద్దని గతంలోనే జిహెచ్ఎంసీ కమిషన్లో అదేవిధంగా అధికారులు హెచ్చరికలు జారీ చేసినప్పుడు కూడా వీటన్నిటి కూడా అధికారుల హెచ్చరికలను ఎవరు కూడా పట్టించుకోకుండా నివాస సదుపాయాల్లో ఇలాంటి గోదాములు ఏర్పాటు చేయడం, ఇలాంటి క్లిష్ట సమయంలో ఇలాంటి సంఘటనలు ఎదురైనప్పుడు భారీగా నష్టం వాటిల్లే అవకాశం ఉంది, ప్రాణ నష్టం కూడా వాటిల్లే అవకాశం ఉంది. ఎందుకంటే మనం మరోవైపు మంటలకు సంబంధించిన దాని విషయంలో కూడా లేటెస్ట్ గా కొత్త కొత్త ఎక్విప్మెంట్ కూడా తీసుకురావడం జరిగింది. మనం చూస్తున్నటువంటి రోబోటిక్ ఫైర్ ఫైటర్స్ ని ఇక్కడ తీసుకొచ్చారు. రోబోటిక్ ఫైర్ ఫైటర్ ఇది. దీన్ని కూడా లోపలికి పంపించి లోపల ఎవరైనా ఉన్నారా లేదా అన్న దానిపై కూడా ఈ ఫైటర్ ద్వారా, రోబోటిక్ ఫైటర్ మిషన్ ద్వారా లోపలికి తీసుకొచ్చే ప్రయత్నం కూడా అధికారులు చేసే అవకాశం కూడా కనబడుతుంది. ఈ ఫైటర్ ద్వారా, ఈ రోబోటిక్ ఫైర్ ఫైటర్ లోపలికి పంపిస్తే లోపల ఈ కెమెరాల ద్వారా ఎవరైనా లోపల ఉంటే దానికి సంబంధించిన మంటలు పూర్తిగా అదుపులోకి తీసుకురావడం, అదేవిధంగా లోపల ఎవరైనా ఉంటే వాటిని గుర్తించే అవకాశం కూడా కనబడుతుంది. ఈ మిషన్ ని కూడా లోపలికి తీసుకొచ్చే ప్రయత్నం కూడా అధికారులు చేయబోతున్నారు. కొంత ప్లేసెస్ లో కన్సిస్టెంట్ గా ఉంటాయి. ఫైర్ సేఫ్టీ అధికారులు సార్, ఎప్పటి వరకు మంటలు అదుపులో వచ్చే అవకాశం ఉంది? ఎట్లా జరిగింది అసలు?
ఇప్పుడు అది యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ 8:30 అవర్స్లో ఫైర్ కాల్ మాకు రావడం జరిగింది. వెంటనే గౌలిగూడ ఫైర్ వెహికల్ టర్న్అవుట్ చేసాము. తర్వాత హైకోర్టు, సాలార్జంగ్ మ్యూజియం, మొగల్పుర ఈ వెహికల్స్ టర్న్అవుట్ చేసాం. ఆ తర్వాత ఈ బ్రాంటోస్ కలిపి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి 8 మెంబర్స్ని రెస్క్యూ చేయడం జరిగింది. ల్యాడర్ ద్వారా ప్లస్ బ్రాంటోస్ కలిపి ద్వారా రెస్క్యూ చేయడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ మంటలు అదుపులో ఉన్నాయి.
సార్, ఇంకా ఎవరైనా ఉన్నారా లోపల అని చూసారా
లోపలైతే ప్రస్తుతానికి ఎవరు లేరు. ఓన్లీ ఫైర్ ఫైటింగ్ మాత్రం జరుగుతుంది.
సార్? ఎంతమంది చిక్కుంటే ఎంతమంది కాపాడారు?
8 మెంబర్స్ని ల్యాడర్ ద్వారా మరియు బ్రాంటోస్ స్కైలిఫ్ట్ ద్వారా రెస్క్యూ చేయడం జరిగింది.
మొత్తం మీద మంటలు ఇంకా మాత్రం అదుపులోకి రాలేదు. దట్టమైనటువంటి పొగలు అలుముకోవడంతో మంటలను అదుపులోకి చేసే ప్రయత్నానికి కొంత ఆటంకం అయితే కలుగుతుంది. అయితే మొదటి అంతస్తులో ప్లాస్టిక్ గోదాం ఉండడం వల్ల మంటలు భారీగా వ్యాపించినట్టు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఫైర్ సేఫ్టీ అధికారులు చెప్తున్నారు. జనాలు ఉండేటువంటి సమయంలో సంబంధించిన సముదాయంలో ఇలాంటి గోదాములు ఏర్పాటు చేయడం, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు కూడా భారీగా ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. ఈ రోజు జరిగినటువంటి అగ్నిమాపకు సంబంధించిన అగ్ని సంబంధించిన విషయంలో ప్రస్తుతం అయితే కొంత ప్రాణ నష్టం జరగపోయినప్పుడు కూడా, అగ్ని ప్రమాదానికి సంబంధించిన విషయంలో ప్రాణ నష్టం జరగపోయినప్పుడు కూడా చాలా మంది అందులో చిక్కున్న వారిని మాత్రం క్షేమంగా ఫైర్ సేఫ్టీ సిబ్బంది లాడర్స్ ద్వారా, అదేవిధంగా స్కై లిఫ్ట్ ద్వారా బయట తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. మరొక గంటలో పూర్తిగా మంటలు కూడా అదుపులోకి వస్తాయి. ఎవరికి కూడా ప్రాణ నష్టం జరగలేదు. ఇక ఈ మంటలు ఎందుకు జరిగాయి ఏంటి అన్న దానిపై కూడా పూర్తిగా మంటలన్నీ కూడా అదుపులోకి వచ్చిన తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా అధికారులు చెప్తున్నారు. వీడియోస్ రవీంద్ర, 10TV, హైదరాబాద్.